హలో అండి, tamato mentham curry ఇలా చేసుకోండి. సింపుల్ అండ్ టేస్టీగా చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. తిన్నారంటే ముద్ద కూడా మిగిల్చకుండా తినేస్తారు. మెంతి ఆకులనైతే శుభ్రం చేసి తీసుకోండి. ఇలా ఆకులు ఆకులలాగా ఇలా తీసుకోండి, ఎందుకంటే అది చాలా తొందరగా కుక్ అవుతుంది. అందుకనే కాడలు లేకుండా చూసుకోండి. దానిని చిన్న చిన్నగా కట్ చేసుకోండి. అది గ్రేవీ లాగా చాలా బాగుంటుంది. మీకు ఎంత చిన్నగా కావాలనుకుంటే అంత చిన్నగానైతే కట్ చేసుకోండి. ఆరు టమాటాలు తీసుకోండి, వాటిని కూడా చిన్నగా కట్ చేసుకోండి. పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకోండి. అవి వే కాగాక అందులో ఎల్లిపాయలు అయితే వేసుకోండి. అవి వేగాక శుభ్రం చేసుకున్న మెంతి ఆకులను అయితే వేసుకోండి. అది ఒకసారి కలుపుకున్నాక వన్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. మెంతి కూర వారానికి ఒక్కసారైనా తినండి, అది హెల్త్కి అయితే చాలా మంచిది. అందులో ఔషధ గుణాలు అధికంగా ఉంటాయి. Vitamin A, B, C, D, fibre, proteins కూడా ఉంటాయి. అది తినడం వల్ల చర్మంపై ముడతలు కూడా తొలగిపోతాయి. క్యాన్సర్ నిరోధకాన్ని కూడా తగ్గిస్తుంది. మెంతి ఆకు దగ్గర పడాక అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకోండి. వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని అది బాగా కలుపుకోవాలి. టమాటా ముక్కలని చిన్నగా కట్ చేసుకోవడం వల్ల అందులో వాటర్ పోసుకోకపోయినా కూడా అది గ్రేవీ లాగా చాలా బాగుంటుంది. అది కాసేపు మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ ఉంచుకున్న తర్వాత అందులో టూ స్పూన్స్ కారం అయితే వేసుకోవాలి. అది కలపకండి, అలాగే ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి అయితే ఉంచండి. తర్వాత తీసి బాగా కలుపుకోండి. చూసారా, అందులో గ్రేవీ లాగా వస్తుంది, ఆయిల్ కూడా పైకి తేలుతుంది. ఇందులో వాటర్ని అయితే యాడ్ చేయకండి, వాటర్ లేకున్నా కూడా చాలా బాగుంటుంది కర్రీ అనేది. వెల్లిపాయలు కూడా చాలా చక్కగా ఉడికిపోయాయి. అందులో ధనియాల పౌడర్ వేసుకోండి, వన్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోండి, కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసుకోండి. మసాలా పౌడర్స్ అన్నీ చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతేనండి, కర్రీ అయిపోయినట్టే. అందులో కొత్తిమీర వేసుకొని మరొకసారి కలుపుకోండి. మీరు కూడా ఇలా చేసుకున్నాక మీ కర్రీ ఎలా వచ్చిందో చెప్పండి. నా వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.